Audio Jungle.
అది కొంచెం ఖర్చు సార్. ఇంకేదైనా అడగాలని అడగ, దీని గురించి ఏదైనా.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత శ్రీ నారా లోకేష్ బాబు గారు ఏదైతే యువగళం పాదయాత్ర చేశారో ఆ పాదయాత్ర పూర్తయిన సందర్భంగా విజయనగరం జిల్లాలో ఏదైతే సభ పూర్తయిందో ఆ సభకు పెద్ద ఎత్తున వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ జనసేన అధిపతులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా పార్టీలతో నిమిత్తం లేకుండా న్యూట్రల్గా ఉన్నవారు కూడా పెద్ద ఎత్తున ఆ సభకు ఇచ్చేసిన సందర్భంగా వారందరికి కూడా పేరు పేరున నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాదాపు ఆ సభకు నేను కూడా పోవడం జరిగింది. 5 లక్షలకు పైగా జనం వచ్చి ఏదైతే తెలుగుదేశం పార్టీ జనసేన ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత అవసరమో ఆ సభ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా దాన్ని నిరూపించినారని తెలియజేస్తూ, అదేవిధంగా జనవరిలో యువగళం పాదయాత్ర కుప్పంలో మొదలుపెట్టిన రోజు నుంచి అటు అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ మా యువనేత శ్రీ నారా లోకేష్ గారిని ఎంత అవహేళనగా మాట్లాడారో కూడా ప్రజలందరూ కూడా గమనించారు. పాదయాత్ర మొదలుపెట్టిన రోజు ఈ అధికార పార్టీ నాయకులు, మంత్రులు వీళ్ళందరూ మాట్లాడిన భాష ఆయన నడవలేడు, పాదయాత్ర అంటే ఏదో తెలీదు అని మాట్లాడిన వాళ్ళు తర్వాత కొద్ది రోజుల్లో ఆ పాదయాత్రకి ప్రజల స్పందన లేదని మాట్లాడారు. ప్రజల స్పందన ఉందో ప్రజల స్పందన లేదో ఆ పాదయాత్ర జరిగిన తీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. ఆ పాదయాత్ర నెల్లూరుకు వచ్చేసరికే నెల్లూరులో కూడా ఎలా జరిగిందో కూడా మీకు అందరికి కూడా ప్రత్యక్షంగా తెలుసు. ఇవన్నీ చూసిన తర్వాత దిక్కుదోసక, ఏమి మాట్లాడాలో తెలియక ఇష్టారాజ్యంగా అదే మీరు పాదయాత్రలు చేశారు. మీ పాదయాత్రలకి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మీకు ఎంత సానుకూలంగా అన్ని విధాలా సహకరించారో కూడా ప్రజలు గమనించారు. అదే మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు మీరు అవలంబించిన తీరు అది కూడా ప్రజలు గమనించారు. కనీసం మాట్లాడేదానికి మైక్ ఇవ్వరు, మాట్లాడేదానికి స్టూల్ ఎక్కితే స్టూల్ తీసేసే పరిస్థితి, ఎక్కడికక్కడ ఒక గూండాగిరి పద్ధతిలో వైసీపీ నాయకులు చేసిన తీరు కూడా ప్రజలందరూ కూడా గమనించారు. ఇవన్నీ చూసి ఈరోజు ఆ రోజు పాదయాత్ర మొదలుపెట్టే రోజుకి ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక గూండా రాజ్యం, ఒక అరాచక రాజ్యం, సహజ వనరులు దోచే కాడి నుంచి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, జనసేన కానీ, ఇతర పార్టీ నాయకులు కూడా కనీసం బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి కూడా లేని పరిస్థితి. ఆ రోజు మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు అటు తెలుగుదేశం పార్టీ నాయకులకి ధైర్యం చెప్తూ, ప్రజలకి ఒక నమ్మకం కలిగిస్తూ, అన్ని వర్గాల ప్రజల్ని వారు వీరు అనే తేడా లేకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా పర్యటిస్తూ ఆ నియోజకవర్గ స్థాయి సమస్యలన్నీ తెలుసుకోవడమే కాకుండా ఆ నియోజకవర్గంలో బహిరంగ సభల ద్వారా కానీ ఇతరితర కానీ ఆయన ప్రతి నియోజకవర్గానికి కూడా హామీలు ఇస్తూ అన్ని వర్గాల వారికి ఎంతో నమ్మకం కలిగిస్తూ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆ పాదయాత్ర ఒక మహాప్రభంజనం లాగా సాగిన సంగతి మీకు అందరికి కూడా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబో రోజుల్లో తెలుగుదేశం, జనసేన ఈ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ విముక్త రాష్ట్రం కావాలని ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో దాని నమ్మకం నిలబెట్టుకునే విధంగా ఇప్పటికే పలు సర్వే సంస్థలు అందరూ కూడా తెలియజేస్తున్నారు. దాదాపు 57% ఓట్లతో 160 సీట్లకు పైగా ఈ రాష్ట్రంలో టీడీపీ జనసేన ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుందని మీకు అందరికీ తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ యువనేత శ్రీ నారా లోకేష్ గారు చేపట్టిన పాదయాత్రని మరొక్కసారి ఇంత ఘన విజయం మొదలైనప్పటి నుంచి ముగింపు సభ దాకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నీరాజనం పట్టిన సంగతి, అదేవిధంగా ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఆ రోజే చెప్పారు శ్రీ నారా లోకేష్ గారు, పాదయాత్ర సాగిస్తే పాదయాత్రలాగా ఉంటుంది, పాదయాత్ర సాగికపోతే దండయాత్ర అవుతుందని కూడా తెలియజేశారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎంతో ఘనంగా జరిగిన ఈ పాదయాత్రని ముగింపు సందర్భంగా ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో యువగళం పాదయాత్ర మొదలుపెట్టి కుప్పం నుంచి విజయనగరం దాకా పాదయాత్ర చేసుకుంటూ అక్కడ ఉన్న ప్రజల సమస్యల మీద ఆ ప్రజల సమస్యలన్నీ తెలుసుకుంటూ అవి ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక ప్రభుత్వాన్ని, ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా దించాలి, ఈ రాష్ట్రానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా ముఖ్యమంత్రి చేయాలి అనే ఒక ప్రణాళికతో ఈ పాదయాత్రని మొదలుపెట్టడం జరిగింది. పాదయాత్ర మొదలుపెట్టిన రోజు నుంచి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అడుగడుగున మా లోకేష్ బాబు గారికి అడ్డంకులు సృష్టించాడు. అయినా కూడా ఎక్కడ కూడా ఇవి లెక్క చేయకుండా అటు పోలీసు వ్యవస్థని ఎదుర్కొంటూ వైఎస్ఆర్సీపీ గుండాల యొక్క అరాచకాన్ని ఎదుర్కొంటూ ఈ పాదయాత్రని దిగ్విజయంగా పూర్తి చేసి నిన్న ఏదైతే విజయనగరం జిల్లాలో విజయోత్సవ సభని దాదాపు 5 లక్షల పై చిలుకు ప్రజలతో నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక మంచి నిర్ణయానికి వచ్చున్నారు. ఏదైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో కావచ్చు, సంక్షేమంలో కావచ్చు, పేద మధ్య తరగతి ప్రజలకి మరియు అందరికీ కూడా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారైతేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాడని ఒక మంచి నిర్ణయానికి వచ్చినారు. ప్రజలందరూ కూడా నేను తెలియజేసేది ఒకటే, మీరందరూ కూడా ఈ సైకో జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలంటే మీరందరూ కూడా వెళ్ళి ఓటింగ్ చేయాలి. మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఓటింగ్కి వెళ్తే ఆ మంచి నిర్ణయమే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం జరుగుతుంది. కాబట్టి నేను అందరిని కూడా కోరుకుంటున్నాను, మనమందరం కూడా మన బిడ్డలు కూడా మంచి భవిష్యత్తు ఉండాలంటే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే అభివృద్ధి పదంలో నడుపుతాడు. అదేవిధంగా రేపు మార్చిలో జరిగే ఎలక్షన్లో మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, మరి అదేవిధంగా మన యువ నాయకులు లోకేష్ బాబు గారు, మరి అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు ప్రభంజనం నడుస్తుందని, మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుందని అందరికీ తెలియజేస్తున్నాను.
ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కొరకు, అమరావతి రాజధాని పునర్నిర్మాణం కొరకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సుభిక్షం కొరకు, యువత భవిత కొరకు మన యువనేత నారా లోకేష్ గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం యువగళం పాదయాత్ర. ఈ యొక్క యువగళం పాదయాత్ర శుక్రవారం పూట వాయిదాలకు పోయే పాదయాత్ర కాకుండా, అలాగే వాయిదాలు వేసే పాదయాత్ర కాకుండా అశేష జనవాహిని మధ్యలో జన సందోహంలో ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీల సహకారంతో రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల, అక్కల, చెల్లెమ్మల యొక్క ఆశీస్సులతో కొనసాగినటువంటి పాదయాత్ర. ఈ పాదయాత్ర జనవరి 27 కుప్పం నుంచి డిసెంబర్ 20 విజయనగరం దాకా యువగళం పాదయాత్ర నవశకం ముగింపు సభగా అశేష జనవాహినితో రాష్ట్రం నలుమూలల నుంచి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ 4.5 సంవత్సర కాలంలో వైసీపీ ఆగడాలకు ఇబ్బంది పడినటువంటి ప్రతి ఒక్కరు కూడా యువగళం పాదయాత్రలో లోకేష్ గారికి వినతులు ఇవ్వటం జరిగింది. ఈ యొక్క పాదయాత్ర ఇంత భారీ ఎత్తున సక్సెస్ అవుతున్నందున వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు అవహేళన చేయటం, అలాగే వైసీపీ రౌడీ మూకల చేత రాళ్లు దాడులు చేపట్టడం, యువగళం పాదయాత్ర వారంటీలపై కేసులు పెట్టడం అనేక ఇబ్బందులు గురి చేసింది. అయినా వెనుతిరగకుండా ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క పాదయాత్ర కొనసాగాలని చెప్పేసి ముందు నడిపి గుండె ముందు ఉండే నేను ఒక్కడున్నాను, మీ రాష్ట్ర ప్రజలకు సుభిక్షం కొరకు నేనున్నానని చెప్పి కొనసాగినటువంటి పాదయాత్ర నారా లోకేష్ గారు చేశారు. కాబట్టి వైసీపీ టీడీపీ జనసేన కూటమి చారిత్రాత్మక అవసరం. రాష్ట్ర ప్రజల సుభిక్షం కొరకు ఈ యొక్క కూటమిని ప్రజలు నిర్ణయించారు. రాబోయే రోజుల్లో అత్యధిక స్థానాలు గెలిచి ఈ యొక్క రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూటమి విజయడంకా మోగించడం ఖాయం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరి పేరు పేరున రూరల్ నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.